నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Shyam. Welcome to my YouTube channel. Last లాగే ఈరోజు కూడా మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తమ్నైల్ చూశారు కదా, సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బ్రీఫ్గా చెప్తాను. దానికంటే ముందు ఈ గరుడ పురాణాన్ని చాలామంది చదవరనమాట. ఎందుకంటే దీంట్లో ఎవరైనా చనిపోతే అప్పుడు చదివితే వారి ఆత్మ శాంతిస్తుందని అంటారు. సో అలా చనిపోతేనే చేయాలేమో, చనిపోకపోతే చదవకూడదేమో అనే అపోహతోటి చాలామంది చదవరు. బట్ అదంతా ఏం లేదు, కేవలం అపోహనే అండి. సో ప్రతి ఒక్కరు కూడా గరుడ పురాణం చదవండి. చదివినందువలన మనకు వచ్చే లాభం ఏంటంటే మనం డైలీ చేసేటటువంటి పాపాలలో అవన్నీ తగ్గి చేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే ఏ పాపం చేస్తే ఏ విధమైనటువంటి శిక్ష అనుభవిస్తారు, ఏ విధమైన జన్మ ఎత్తుతారు అనేది గరుడ పురాణంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. చాలా ఉంది. దాన్ని స్క్రూటిన్ చేసి బ్రీఫ్గా నా ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేయబోతున్నాను. సో తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు బూస్ట్ లాగా అనమాట. ఇంకా మంచి మంచి టాపిక్స్ తోటి వీడియోస్ చేస్తాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. గరుడ పురాణం ప్రకారం మరణానంతర జీవితం. గరుడ పురాణం హిందూ మతంలో 18 మహాపురాణాల్లో ఇది కూడా ఒకటి. ఇది మరణం తర్వాత ఆత్మ అనుభవించే ప్రయాణాల కర్మ యొక్క ప్రభావాన్ని మరియు మోక్షం లేదా నరకంలో శిక్షను పొందే విధానాన్ని వివరిస్తుంది. ఇక్కడ మరణానికి సంబంధించిన కొన్ని ప్రధాన అంశాలు ఉంటాయి. మరణం సమయంలో ఏం జరుగుతుంది? పాయింట్ 1, ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆత్మ తన శరీరం చుట్టూ కొన్ని క్షణాల పాటు తిరుగుతుంది. 2, యమదూతలు వస్తారు తనని తీసుకెళ్ళడానికి. ఆ సమయంలో ఆత్మ తన గత జన్మ కర్మలను స్మరించుకుంటుంది. మంచి మరియు చెడు పనులన్నింటినీ తలుచుకుంటుంది. మరణానంతర ప్రయాణం 13 రోజుల కర్మకు. ఆత్మ ప్రేత శరీరం రూపంలో 13 రోజులు ఉంటుందని గరుడ పురాణం చెబుతుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహిస్తారు. 11 మరియు 12 రోజున ఆత్మ ప్రేత శరీరంను సంపాదించి యమలోకానికి వెళ్లేందుకు సిద్ధమవుతుంది. యమలోక ప్రయాణం 12 నెలల మార్గం. ఆత్మ యమలోకానికి వెళ్ళే ఈ 12 నెలల ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ప్రయాణంలో వైతరిణి నదిని దాటవలసి ఉంటుంది. ఈ నది రక్తము మరియు బాధలతో నిండి ఉంటుంది. సత్కర్మలు ఉన్నవారు ఈ నదిని సులభంగా దాటగలిగేవారుగాను, పాపులు దాన్ని దాటే సమయంలో తీవ్రమైన బాధలను అనుభవించగలిగేవారుగాను ఉండవలసి ఉంటుందని గరుడ పురాణం పేర్కొంటుంది. ఆత్మ ఈ ప్రయాణంలో తన పూర్వజన్మ కర్మలను, ఫలితాలను అనుభవిస్తుంది. యమలోకంలో తీర్పు. యమధర్మరాజు ఆత్మ చేసిన కర్మల ఆధారంగా తీర్పు ఇస్తాడు. ఆత్మను కర్మానుసారం 3 చోట్లకు పంపిస్తారు. స్వర్గం, మంచి పనులు చేసిన వారు దివ్యలోకాలను పొందుతారు. నరకం, పాపకార్యాలు చేసిన వారు యాతనలకు గురవుతారు.
పితృలోకం. దేవతలుగా మారి తదుపరి జన్మ కోసం ఎదురు చూడవలసిన వారు ఇక్కడ ఉంటారు. మళ్ళీ పుట్టుక లేదా మోక్షం. ఆత్మ తన కర్మ ఫలితాలను అనుభవించిన తర్వాత తిరిగి భూలోకంలో పుట్టి పెరగడం లేదా మోక్షాన్ని పొందడం నిర్ణయించబడుతుంది. ధర్మబద్ధమైన జీవితం గడిపిన వారు మోక్షాన్ని పొందుతూ పునర్జన్మ చక్రాన్ని విడిచిపెడతారు. అంటే మళ్ళీ జన్మ ఎత్తకపోవడం అన్నమాట. ఇక శ్రాద్ధ కర్మలు మరియు వాటి ప్రాముఖ్యత. గరుడ పురాణం ప్రకారం పితృదేవతల కోసం, అంటే మరణించిన వారి ఆత్మశాంతి కోసం చేసే కర్మలు ఎంతో ముఖ్యమైనవి. ఫ్రెండ్స్, ఈ వీడియో లెంగ్త్ ఎక్కువ ఉన్నందువలన ఇక్కడితో ఆపేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్, అంటే ఏ పాపం చేస్తే ఏ విధమైన జన్మ ఎత్తుతాము, ఎలా చనిపోతాము అనేటటువంటిది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఆ భాగం అందులో చూద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.